హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. పిల్లలకు సెలవులు వచ్చినాయి. ఈరోజు ముంబైలో జూ బీచ్కి వెళ్తున్నాము. అక్కడ పక్కన అమితాబ్ బచ్చన్ ఇల్లు ఉందట, చూపిస్తా మీకు, చూడండి. నచ్చితే లైక్ కొట్టండి, ఓకేనా? Thank you. ఎట్లా పోతున్నాం అనేది మీకు చూపిస్తా. ఆడ ఎంత మా పిల్లలు ఎంజాయ్ చేస్తారు అనేది చూపిస్తా. Okay, bye.
ఆటోలో అయితే కూర్చున్నామండి. ఆటో బుక్ చేసింది మా చిన్న ట్యూషన్ టీచరు. అందరు హాయ్ చెప్తున్నారు. టూ ఫోర్టీ రూపీస్ అంట. అక్కడికి బయలుదేరాము. కొద్దిసేపట్లో అమితాబ్ బచ్చన్ ఇల్లు కాడ దగ్గరికి వెళ్తున్నాము. చూడండి, చాలా బాగుంది ఇల్లు బయట నుండి అయితే. లోపల ఎలా ఉందో మనకు తెలియదు. అతను అమితాబ్ బచ్చన్ అయితే వచ్చేసాము. రోడ్ క్రాస్ చేస్తే అదే అమితాబ్ బచ్చన్ ఇల్లు. చూడండి, ఎదురుగా కనబడేది. ఇప్పుడు అటు క్రాస్ చేస్తాము, ఇదే కనబడేది. ట్రాఫిక్ ఉంది కదా, క్రాస్ చేసాము. ఇప్పుడు ఇప్పుడు చూడండి, అక్కడ గోడ మీద రాసింది, అక్కడ నంబర్ ప్లేట్ మీద జల్సా అని. జల్సా అంటే అమితాబ్ బచ్చన్ ఇల్లు, సారీ బిల్డింగ్ నేమ్ అట. చాలా బాగా అనిపించింది. అమితాబ్ బచ్చన్ అయితే సండే రోజు బయటకు వస్తారంట. ఎందుకంటే పబ్లిక్ సండే రోజు ఎక్కువ ఉంటారు, కలవడానికి వస్తారంట. ఎక్కువసేపు ఉండి మళ్ళీ వెళ్ళిపోతారట. ఇక్కడ జల్సా అనే పేరు దగ్గరనే చాలామంది ఫోటోలు తీసుకుంటారు. ఎందుకంటే జల్సా అంటే అందరికీ తెలుసు ముంబైలో అయితే. నాకు నాకైతే ఇప్పుడే తెలిసింది జల్సా అంటే ఏంటిదో. చూడండి, ఇందులో రాసి జల్సా అని. ఎందుకంటే నేను ఫస్ట్ టైం పోయినా కాబట్టి నాకు తెలుసు. ఇప్పుడే ముంబైలో ఉన్న వాళ్ళకైతే చాలామందికి తెలుసు ఎప్పుడు, ఎందుకంటే వాళ్ళందరూ ఎప్పుడో చూసి ఉంటారు. అయితే ఫస్ట్ టైం చూస్తున్నా. గోడల మీద డిజైన్లు వేసి ఉంది. ఇక్కడ ఇక్కడ వాచ్మెన్ కూర్చుంటాడు. అక్కడ అక్కడ ఇద్దరు ఇద్దరు వాచ్మెన్, ముగ్గురు వాచ్మెన్ తిరుగుతుర్రు. ఇక్కడ జల్సా దగ్గర ఫోటోలు తీసుకుంటారు తీసుకునే వాళ్ళు. మేము కూడా తీసుకున్నాం ఫోటోలు. అక్కడనే కొద్దిసేపు స్పెండ్ చేసి లోపల నుండి ఎవరో ఆంటీ వచ్చారు. ఆంటీ ఆంటీ వస్తుండే, ఆంటీ కోసం ఆటో అడుగుతుర్రు వాళ్ళు. అదే చూసి అక్కడ నుండి కొద్దిసేపు తర్వాత ఇంటికి వచ్చేసాము. ఈ ఆంటీ కోసమే, ఎవరో తెలియదు, ఆమె లోపల నుండే వచ్చింది. ఆమె కోసమే రిక్షా ఆటో ఆపుతురు వాళ్ళు. వీడియోలు తీయొద్దా, ఫోటో తీసుకోవచ్చు, వీడియో తీయొద్దా అని చెప్పారు. కానీ కొద్దిసేపు వీడియో తీసి తర్వాత ఆపేసిన. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.